ప్రభు, ఘనత నీకే ప్రభు. సమీపింపరాని తేజస్సునందు వహించు అమరుండవే. శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ రక్షణ మాకిచ్చితివే. సమీపింపరాని తేజస్సునందు వహించు అమరుండవే. శ్రీమంతుడవే, సర్వాధిపతివే, నీ రక్షణ మాకిచ్చితివే. ఆరాధన, ఆరాధన, ప్రియ యేసు ప్రభునకే. ఆరాధన, ఆరాధన, నా యేసు ప్రభునకే. మహిమా నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. ఎంతో ప్రేమించి నాకై తెంచి ప్రాణము నర్పించితివే. విలువైన రక్తము చిందించి నన్ను విమోచించితివే. ఎంతో ప్రేమించి నాకై తెంచి ప్రాణము నర్పించితివే. విలువైన రక్తము చిందించి నన్ను విమోచించితివే. ఆరాధన, ఆరాధన, ప్రియ యేసు ప్రభునకే. ఆరాధన, ఆరాధన ప్రియ నా యేసు ప్రభునకే మహిమా నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నన్ను పిలచి వెలిగించితివే. నీ గుణాతిశయముల్ ధరణి ప్రసరింప ఏర్పరచుకొంటివే. ఆశ్చర్యకరమైన నీ వెలుగులోనికి నన్ను పిలచి వెలిగించితివే. నీ గుణాతిశయముల్ ధరణి ప్రసరింప ఏర్పరచుకొంటివే. ఆరాధన ఆరాధన ప్రియ యేసు ప్రభునకే ఆరాధన ఆరాధన నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడిన వంశమై పరిశుద్ధ జనమై నీ సొత్తైన ప్రజగా నన్ను చేసితివే. రాజులైన యాజక సమూహముగా ఏర్పరచబడిన వంశమై పరిశుద్ధ జనమై నీ సొత్తైన ప్రజగా నన్ను చేసితివే. ఆరాధన ఆరాధన ప్రియ యేసు ప్రభునకే ఆరాధన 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 నా యేసు ప్రభునకే, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు, స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు, మహిమ నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు. అందరూ మోకరిల్లితే మనము స్తుతులు సమర్పించుకొని ఆయన నామాన్ని గొప్ప చేద్దాం, పొగుడుదాం, ఆరాధిద్దాం, మహిమపరుద్దాం. ఆరాధింతును నా ప్రభు, ఆత్మయు సత్యము తోడనే, నా రుణ పాత్రము తీర్చితివే, నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు, నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు. దేవుని తోడ సమానుడవై నీవుందుట భాగ్యం మనక, దేవుని తోడ సమానుడవై నీవుందుట భాగ్యం మనక. కేవల మానవ రూపివిగా సావును పొందితివే ప్రభు, మానవ రూపివిగా సౌను పొందితివే ప్రభు. ఆరాధింతును నా ప్రభు, ఆత్మయు సత్యము తోడనే నా రుణ పత్రము తీర్చితివే. నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు, నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు. దూరాస్తుడునని త్రోయక వారసునిగా చేసితివి గదా. దూరాస్తులునని త్రోయక వారసునిగా చేసితివి గదా. భారము పోజేయుటేగాక పరమాసీనుని చేసితివే. భారము పోజేయుటేగాక పరమాసీనుని చేసితివే. ఆరాధింతును నా ప్రభు, ఆత్మయు సత్యము తోడనే నా రుణ పత్రము తీర్చితివే. నిన్ను నమ్ముట వలననే ప్రభు, నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు. నీ పరిశుద్ధ రక్తమే, నీ పేరున నీ గాయములే. నీ పరిశుద్ధ రక్తమే, నీ పేరున నీ గాయములే.
పాప క్షమాపణ హేతువని జ్ఞాపకముంచితి నా ప్రభు. పాప క్షమాపణ హేతువని జ్ఞాపకముంచితి నా ప్రభు. ఆరాధింతును నా ప్రభు, ఆత్మయు సత్యము తోడనే నా రుణ పత్రము తీర్చితివే. నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు, నిన్ను నమ్ముట వలననే యేసు ప్రభు. మహాగణుడైన తండ్రి, దూతల ద్వారా యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానములను అందుకుంటూ ఉన్నావు. నీవు నిరంతరము ఆరాధనకు పాత్రుడవు నాయనా. నీవే నిత్యస్తుతులకు యోగ్యుడవు నాయనా. ఈ ప్రశస్తమైన ప్రభు దినమున ఆదివారపు ఉదయకాల సమయమున నీ పాదముల చెంత నీ స్వరక్తమిచ్చి కొనబడిన నీ బిడ్డలు ఏకముగా సమకూర్చబడినారు. వారు మేము అందరమును ఏక పాత్రగా ఏక మనస్సుతో నిన్ను ఆరాధిస్తున్నాము. గొప్ప దేవుడవు, మా అందరి అపరాధముల మీద మోపక క్రీస్తు మీద మోపినందులకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మీరు మేము ఒలివల మొక్కల వలె ఎదుగుటకై ధర్మశాస్త్రం అనే జీవజలం ఇచ్చినందులకు, మీ కుమారుని వాక్కులు మాకు అనుగ్రహించినందులకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. నాయన, మా శరీర మా ఆత్మలను మీ వాక్యము ద్వారా మీరు అనుగ్రహించి వెళ్ళిన పరిశుద్ధాత్ముని ద్వారా కాయిచు వచ్చిన దానికే నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. అయినప్పటికీ మేము ఇంకనూ అపరాధములో ఉన్నామేమో, అపవిత్రతలో ఉన్నామేమో, మేము మేముగా అయితే దీనిని మేము ఎరుగలేము గాని నీవు ఎరిగి ఉన్న దేవుడవు నాయనా. కాబట్టి మా యందు నీకు ఏదైనా ఆయాసకరమైనదై ఉండినను దానిని తొలగించి మరింత పరిశుద్ధతలోనికి, మరింత విధేయతలోనికి, సంపూర్ణతలోనికి మీ నామములో నడిపించండి. మీకే మహిమ చెల్లిస్తూ మిమ్మల్ని ఆరాధన చేస్తూ యేసు క్రీస్తు ఘనమైన నామమున ఈ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, బైబిల్ తెరిచి కొన్ని వాక్య తలంపులు ప్రభునామములో చూసుకుని రొట్టె పాత్ర, రసపాత్ర చేత పట్టుకుందామండి. పౌలు ప్రభు వలన ఏదైతే పొందుకున్నాడో దానిని అప్పటి కొరింథీ సంఘానికి, సార్వత్రిక సంఘానికి ఆయన తెలియజేసుకుంటూ వచ్చినాడు. కొరింథీయులకు రాసిన పత్రిక అన్ని సంఘముల వారికి, సార్వత్రిక సంఘానికి ఆయన తెలియజేస్తూ వచ్చినాడు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 23వ వచన భాగము నుండి 34 వచనాల వరకు చదువుకుందామండి. మొదటి కొరింథీ 11:23 నుండి 34 వరకు చదువుతాను. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి యగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను అలాగు చేసి తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలనే మీలో అనేకులు బలహీనులును రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకొని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండునట్లు ఎవడైనను ఆకలి కొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఈ వచన భాగంలో ప్రతి అంశము మనకి తెలిసిందే. ఇందులో ఉన్న విషయాలు బట్టి మనం ధ్యానం చేస్తూ ఆయన ఆరాధిస్తూ ఆయన సేవిస్తూ ఉన్నామండి. అయితే ఇందులో మనం ఈరోజు నేర్చుకోవలసిన పాఠం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే ఇందులో 27 వచనం చూడండి, మొదటి భాగం. కాబట్టి ఎవడు అయోగ్యంగా, నేను అంటాను మనమందరము అయోగ్యులమే. నీతిమంతులుగా ఉండటానికి రీజన్ ఏదీను లేదు. మనం అసలు గొప్పవారం కాం. గొప్పవాడు ప్రభువే, యోగ్యుడు ప్రభువే, యోగ్యుడు ప్రభువే. మనము అయోగ్యులము. యోగ్యత ఆయనే, నిర్దోషత్వం ఆయనే, నిష్కలంకం ఆయనే, నీతియుడు ఆయనే, నిర్మల వసుడు ఆయనే. కాబట్టి మనం ఏమై ఉన్నాము అంటే మనం ఎన్నిక లేని వారం. కానీ యేసు ప్రభు ఉచితంగానే తన నామములో మనలను నీతిమంతులుగా చేసినాడు. ఎట్లా చేసినాడు? రెండవ కొరింథీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయాన్ని చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం చూడండి. మనలను ఎలా చేసినాడో చూడండి. ఎందుకనగా మనమాయన యందు